సూర్యారాధన మరియు మహాలక్ష్మి సౌభాగ్య కోటి కుంకుమార్చనకి ఆహ్వానం. ప్రతి ఏడాది జరుగుతున్నటువంటి విధంగానే కొంతమూరు పద్మాక్షి నగరంలో వేంచేసినటువంటి వడలి కుమార శర్మ గారి ఆధ్వర్యంలో జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిదవ తేదీ నుండి ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు మాఘశుద్ధ పాడ్యమి మొదలుకొని మాఘశుద్ధ పౌర్ణమి వరకు కూడా పక్షదీక్ష ప్రయుక్తముగా సౌభాగ్య కుంకుమార్చన సహిత సూర్యారాధన అనేటువంటిది కార్యక్రమం నిర్వహించబడుతోంది. కనుక యావన్ మంది భక్తులు కూడా ఆ యొక్క సూర్యారాధనలో ఆ యొక్క సౌభాగ్య కుంకుమార్చనలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యకారకుడైనటువంటి ఆ సూర్యనారాయణ స్వామి వారికి ప్రతి మాఘమాసములో కూడా సూర్య తృచ సౌర అరుణ పూర్వక మంత్ర భాగంగా నిర్వహించేటువంటి యొక్క నమస్కారములు, అలాగే సూర్య అనుష్ఠానములు, అలాగే రథసప్తమి రోజున ప్రత్యేకంగా సూర్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణము చేయడం వస్తూ ఉన్నది. ఆ యొక్క స్వామివారి ఆరాధన చేసి అందరూ కూడా దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి హృద్రోగము అంటే సో గుండెకి సంబంధించినటువంటివి, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు, నేత్ర సంబంధ వ్యాధులు ఇవన్నీ కూడా తొలగుతాయని చెప్పి నానుడి. కాబట్టి ఆ యొక్క సూర్యారాధన చేయడం వల్ల ఆయుష్ ఆరోగ్యము పొందుతారని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస, సువాసినిలు అర్చన చేస్తే అమ్మవారు అత్యంత ఆనందపడుతుందట. అందువల్ల ఆ యొక్క అమ్మవారిని కుంకుమార్చన అంటే రోజుకి ఇంచుమించుగా ఐదు వందల మందితోటి సువాసినీలతోటి ఆ యొక్క కుంకుమార్చన చేయాలని సంకల్పించుకున్నాం. కాబట్టి దీనికి ఎటువంటి రుసుము కూడా లేదు. సామాన్లన్నీ కూడా యాగకర్తలే అందజేస్తారు. కాబట్టి ఎవరికి కుదిరిన సమయంలో వారు వచ్చి ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట దాకా ఆ యొక్క అమ్మవారి యొక్క సౌభాగ్య కోటి కుంకుమార్చనలో అందరూ కూడా భాగస్వాములై ఆ అమ్మవారి యొక్క సౌభాగ్య ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే సూర్య కళ్యాణము, సూర్యహోమము, ఒకటవ తారీఖున మహాపూర్ణాహుతి, అన్న సమారాధన వంటి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క పదిహేను రోజులు కూడా ఆ అమ్మవారి యొక్క సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహము పొందుతారని ఆశిస్తూ ఉన్నాము. స్వస్తి.